రాష్ట్రంలో శాసనసభ ఎన్నికల్లో చేదు ఫలితాలు ఎదురైనా పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటాలని భారత రాష్ట్ర సమితి భావిస్తోంది. మెజారిటీ స్థానాలను కైవసం చేసుకుని తమ ఓటమి తాత్కాలికమేనని నిరూపించేందుకు వ్యూహాలు రచిస్తోంది. అందులో భాగంగా రాష్ట్రంలోని పదిహేడు స్థానాలకు వ్యూహాత్మకంగా అభ్యర్థులను ఎంపిక చేసింది. ప్రతి నియోజకవర్గంపై ప్రత్యేక సమీక్షలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా హైదరాబాద్లోని బీఆర్ఎస్ భవన్లో నిర్వహించిన మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ సమావేశంలో కేటీఆర్ సహా ముఖ్య నేతలు పాల్గొన్నారు. అభ్యర్థి గెలుపు కోసం చేపట్టాల్సిన చర్యలపై నేతలు చర్చించారు.
మల్కాజ్గిరి అంటే బీఆర్ఎస్ అడ్డా. ఈరోజు మన పెద్దలు, మన వర్కింగ్ ప్రెసిడెంట్ మన కేటీఆర్ సార్ గారు, అదే మాదిరిగా మన బంగారం అసుటి క్యాండిడేట్. నేనే గొప్ప అని అనుకున్నా, కానీ ఆయన నాకంటే, నేను పదేళ్ల సందే సేవ చేస్తున్నా, ఆయన ఇరవై ఐదేళ్ల సంధి సేవ చేస్తున్నాడు. పేద ప్రజలకు స్లమ్లల్లా, హాస్పిటల్లల్లా మంచిగా పేదలకు అందరికీ కూడా ఆరోగ్యం కోసం అన్ని రకాల కూడా సేవ చేస్తున్నాడు అంటే మన లక్ష్మణ. కాబట్టి ఆయనను మనమందరం కూడా భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత మన మీద ఉన్నది. ఉద్యమం చేసి మన తెలంగాణను తెచ్చి అన్ని రకాల కూడా దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా చేసిన ఘనత మన కేసీఆర్ కు, కేటీఆర్ కు ఉన్నది. వాళ్లకు ఓటు అడిగే హక్కు కూడా లేదు, వాళ్లకు క్యాడర్ లేదు, లీడర్ లేరు, కార్యకర్తలు లేరు. ఎక్కడ కూడా తెలంగాణలో వాళ్ళకి ఎక్కడ కూడా ఏమీ లేదు.